రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిపోయిందంటూ, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తిరుపతిని రాజధానిగా ప్రకటించే విధంగా చర్యలు తీసుకుంటామని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అటు టీడీపీ ఇటు వైసీపీ ప్రయత్నాలు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఇరువురి సీఎంలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులుగా షర్మిల నియమించిన తరువాత ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా అయ్యేందుకు ఎనలేని కృషి చేస్తున్నారంటూ మాజీ కేంద్ర మంత్రి ఎంపీ చింతామోహన్ మీడియాతో అన్నారు. అధికార పార్టీ వైసీపీ నాయకులు షర్మిలపై విమర్శలు చేయడం మానుకోవాలని, ఆమె వెంట కేంద్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ ఆమెకు అండగా ఉంటుందని గుర్తుంచుకోవాలని అన్నారు. వైసీపీ నాయకుల విమర్శలపై తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు.
సంవత్సరాల క్రితం బ్రహ్మం గారు చెప్పారు కాలజ్ఞానంలో,
ఐదు కొంచెం చాలు చాలు.
తిరుపతి రాజధాని నగరం అవుతుంది అని. అప్పటికి స్వతంత్రం రాలా, ఇన్ని రాష్ట్రాలు కలిసి ఉండ్లా, ఎవరు ఊహించని సమయంలో బ్రహ్మం గారు మూడు వందల సంవత్సరాల నాడు కాలజ్ఞానంలో రాసి పెట్టాడు. మరి డెబ్బై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి ఆంధ్ర విభజన అయింది. ఆ విభజన సమయంలో ఎన్జి రంగా గారు నెహ్రూకు చెప్పారు, తిరుపతిని రాజధాని నగరం చెయ్యవయ్యా అని. ఆ రోజు సంజీవరెడ్డి బలవంతుడు రంగా కంటే, దాన్ని తిరుపతికి రానివ్వకుండా కర్నూలుకు తీసుకెళ్లాడు. మరి కర్నూలు నుండి అక్కడ మూడు సంవత్సరాలు పెట్టి అక్కడ నుండి హైదరాబాదుకు తీసుకెళ్లారు. హైదరాబాదులో ఉన్నాం కొన్నాళ్ళు. హైదరాబాదు నుంచి అమరావతికి వచ్చింది, చంద్రబాబు తీసుకొచ్చాడు, తుళ్ళూరుకు తీసుకొచ్చాడు. మరి తుళ్ళూరు నుంచి సింహాచలానికి జగన్ రెడ్డి తీసుకొని వెళ్ళాడు. మరి ఇప్పుడు అటు చంద్రబాబు ఫెయిల్ అయినాడు, ఇటు జగన్ రెడ్డి ఫెయిల్ అయినాడు. ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేదు మరి రాజధాని నగరం, ఎక్కడా లేదు రాజధాని నగరం. ఈ రోజు బ్రహ్మం గారు చెప్పిన మాట, ఎన్జి రంగా గారు చెప్పిన మాట ప్రజలు అనుకుంటున్నారు. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో, అటు కడపలో గాని, nellore లో గాని, చిత్తూరులో గాని, తిరుపతి అన్ని ప్రాంతాల్లో ఏమనుకుంటున్నారు? అటు రాయలసీమకైనా, పలనాడుకైనా, కోస్తా ఆంధ్రకైనా ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి.
తిరుపతికి దగ్గరలో ఏర్పేడు రాపూరు మధ్య ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములున్నాయి. సరిపోయే జలాశయం ఉంది, కండలేరు సోమశిల మంచి నీళ్లున్నాయి. మరి ప్రక్కనే అంతర్జాతీయ విమానాశ్రయం తిరుపతిలో ఉంది. ఏడు జాతీయ రహదారులున్నాయి. అటు మద్రాసుకు కానీ, బెంగళూరుకు కానీ, బొంబాయికి కానీ మరి అన్ని ప్రాంతాలు కలిపే విధంగా జాతీయ రహదారులున్నాయి, రైళ్లున్నాయి.
వైసీపీ మంత్రులు కానీ నాయకులు కానీ మీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కానీ టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. మీ స్పందన ఏమి తెలపండి.
ఆమె పైన ఈగ వాళ్ళ మేము సహించం. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆమె వెనకాలంది.